అందరికీ నమస్కారం. ప్రస్తుతం అందరము కూడా ఆన్లైన్ క్లాసుల కాలంలో నడుస్తున్నాం. ఈ కరోనా వల్ల విద్యార్థులందరూ కూడా టీవీలలోనూ మొబైళ్లలోనూ ఆన్లైన్ క్లాసులు వింటూ ఉన్నారు. మన telangana ప్రభుత్వము yadagiri channel ద్వారా, tsat channel ద్వారా ఈ ఆన్లైన్ క్లాసులను విద్యార్థులకు అందుబాటులో ఉంచింది. ఇప్పటికీ కూడా ఈ విధంగా టీవీలో క్లాసులు జరుగుతున్నప్పటికీ కూడా అందరూ విద్యార్థులు వీటిని వినలేకపోతున్నారు. వాటికి చాలా కారణాలు ఉన్నాయి. కర్ణుని చావుకు కారణాలెన్నో. ఇక్కడ విద్యార్థులు సమయానికి టీవీ చూడకపోవడానికి కూడా అన్ని కారణాలు ఉన్నాయి. ఆ టీవీ సమయానికి పని చేయకపోవడము, కరెంటు లేకపోవడము, సగం క్లాస్ జరిగిన తర్వాత కరెంటు పోవడము, లేదా ఇంట్లో వాళ్ళ ఒత్తిడి వల్ల ఈ విద్యార్థులు ఏదో పనికి పురమాయించి ఆ పనికి వెళ్ళడము. ఇంకా ముఖ్యంగా tsat channel, yadagiri ఛానల్లో క్లాసులు వస్తున్నాయి, కానీ కొన్ని క్లాసులు yadagiri ఛానల్లో వస్తున్నాయి, కొన్ని క్లాసులు tsat ఛానల్లో వస్తున్నాయి. అయితే ఈ tsat channel అనేది అన్ని డిష్ టీవీలలో రావడం లేదు. కేవలం ఎయిర్టెల్ కానీ కేబుల్ కనెక్షన్ ఉంటే, సిటీ కేబుల్ కనెక్షన్ ఉంటే కానీ మాత్రమే, అలాంటి టీవీలలో మాత్రమే ఈ tsat channel వస్తుంది. అంటే సిటీ కేబుల్ ఉన్నవారు, ఎయిర్టెల్ కనెక్షన్ ఉన్నవారు మాత్రమే tsat channel చూడగలుగుతున్నారు. మిగతా వాళ్ళు ఈ tsat channel చూడలేకపోతున్నారు. yadagiri channel ఒకటే చూడగలుగుతున్నారు. ఆ yadagiri channel కూడా కరెంటు ఉంటే చూడగలుగుతున్నారు. ఇంకా వేరే ఇంట్లో వాళ్ళు ఏ పని చెప్పకపోతే చూడగలుగుతున్నారు. మరి చాలా క్లాసులు మిస్ అయిపోతున్నారు. వర్క్ షీట్లు రాయాలి విద్యార్థులు. వర్క్ షీట్లు పూర్తి చేస్తేనే మనకు మార్కులు ఇవ్వడానికి లేదా తదితర ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు తీసుకొచ్చినా ఈ వర్క్ షీట్ల ఆధారంగానే చేయవలసిన అవసరం ఉంటుంది. అయితే ఈ వర్క్ షీట్లు కూడా పూర్తి చేయాలి. వర్క్ షీట్లు పూర్తి చేయాలంటే వాళ్ళ క్లాసులు వినాలి. మరి ఈ క్లాసులన్నీ కూడకంగా వినాలి అంటే మిస్ అయిపోతున్నారు. మరి మిస్ అయిపోయిన క్లాసులను ఎలా వినాలి అనేది చాలా పెద్ద ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానమే ఈ వీడియో. ఈ వీడియో ద్వారా మిస్ అయిపోయిన ఆన్లైన్ క్లాసులు ఏ విధంగా మనము చూడాలో ఈ వీడియో ద్వారా మీకు తెలుపుతున్నాను. అందుకు మనం ముఖ్యంగా గూగుల్ ప్లే స్టోర్ నుంచి మొదట గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని అందులో tsat అని టైప్ చేసుకోవాలి. ఇక్కడ సెర్చ్ బాక్స్లో tsat అని టైప్ చేస్తే మనకి ఈ విధంగా tsat అని కనిపిస్తుంది. tsat పైన క్లిక్ చేస్తే మీకు tsat, ఇక్కడ నేను ఆల్రెడీ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నా కాబట్టి ఓపెన్ అని కనిపిస్తుంది. మీరు ఇన్స్టాల్ చేసుకోకుంటే అక్కడ ఇన్స్టాల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇన్స్టాల్ పైన క్లిక్ చేస్తే మీకు tsat app install అవుతుంది. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు యాప్ ఓపెన్ అవుతుంది. ఈ యాప్ డాష్ బోర్డ్ మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు లైవ్ టీవీ చూడాలనుకుంటే ఇక్కడ లైవ్ టీవీ పైన క్లిక్ చేస్తే నిపుణ, విద్య అని రెండు కనిపిస్తున్నాయి. దీంట్లో మనకు విద్యలో ఛానల్లో మనకు ఆన్లైన్ క్లాసులు వస్తున్నాయి. ఇప్పుడు నేను విద్య ఓపెన్ చేశాను. విద్యలో ప్రస్తుతం బయాలజికల్ సైన్స్ అనే class వస్తుంది.
Science. It gave birth to study of cell science.
ఇక్కడ చూడండి,
You can also see here the honeycomb and you can see the compartment, student. Can you see the compartments? Yes, they are compartment.
ఈ విధంగా వస్తుంది digital class, site digital class మనకు విద్యలో class రావడం జరుగుతుంది.
And in between here and there you can see the empty compartments which were observed by Robert Hooke.
ఈ విధంగా మనము లైవ్ Class ఉంటే లైవ్ క్లాస్ చూడవచ్చు.
Let us do
మరి లైవ్ క్లాస్ మిస్ అయిపోయింది, మనం yadagiri ఛానల్లో చూడలేదు, tsat మనకు రాదు, మొబైల్లో చూద్దామంటే మొబైలు పిల్లల దగ్గర ఉండడం లేదు. ప్రధానమైన సమస్య మొబైల్ పిల్లల దగ్గర ఉండడం లేదు. ఆ మొబైల్ తల్లిదండ్రులది, ఆండ్రాయిడ్ మొబైల్ ఏదైతే ఉందో, స్మార్ట్ ఫోన్ ఏదైతే ఉందో అది తల్లిదండ్రులు ఆ మొబైల్ ద్వారా చాలా వ్యవహారాలు చక్కబెట్టుకునేవాల్సిన అవసరం ఉంటుంది. మొబైల్ తీసుకొని వారు బయటకు వెళ్ళిపోతారు. విద్యార్థుల దగ్గర, పిల్లల దగ్గర ఈ మొబైల్ ఉండదు. మరి ఎలా yadagiri ఛానల్ వస్తుందా అంటే కరెంటు పోతే అది రాదు. tsat ఛానల్లో చూడాలి అని అంటే మొబైల్ ఉండాలి. ఆ మొబైల్ కూడా తల్లిదండ్రులు లైవ్ క్లాస్ వచ్చే టయానికి తీసుకుపోతారు. మరి ఈ విధంగా మిస్ అయిపోయిన క్లాసులను ఏ విధంగా చూడాలి అని అంటే ఇక్కడ మనకి యాప్ ఒక చక్కని అవకాశం ఇస్తుంది. ఇక్కడ మీరు బ్యాక్ వెళ్తే యాప్లో ఇక్కడ ఈ లెర్నింగ్ అనే ఒక ఆప్షన్ ఉంది చూడండి. ఈ లెర్నింగ్ పైన క్లిక్ చేస్తే మీకు telangana తర్వాత ఇక్కడ క్లాసెస్ కనిపిస్తున్నాయి. 3rd class, 4th class, 5th class, 6th class, 7th class, 8th class, 9th class, 10th class, ఈ విధంగా అన్ని క్లాసులు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ క్లాసుల పైన ఏ క్లాస్ విద్యార్థి అనుకుంటే ఆ క్లాస్ పైన మనం క్లిక్ చేసుకోవాలి. ఉదాహరణకు 9వ తరగతి విద్యార్థి అనుకుందాం. 9వ తరగతి విద్యార్థి ఈ 9వ తరగతి క్లాస్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఇక్కడ అన్ని కనిపిస్తున్నాయి చూడండి, సబ్జెక్టులు కనిపిస్తున్నాయి. ఇక్కడ మీకు Telugu, Hindi, English, maths, physical science, bio science, social, ఈ విధంగా అన్ని సబ్జెక్టులు కనిపిస్తున్నాయి. మీకు ఏ సబ్జెక్ట్ కావాలనుకుంటే ఆ సబ్జెక్ట్ పైన క్లిక్ చేసుకోవాలి. ఉదాహరణకు Telugu సబ్జెక్ట్ అనుకుందాం. Telugu సబ్జెక్ట్లో మనం ఏ పాఠం వినాలనుకుంటున్నాం? ఇక్కడ తీయని పలకరింపు, వాగ్భూషణం 2, వాగ్భూషణం 1, శతక మధురిమ 2, చెలిమి, దీక్షకు సిద్ధం కండి, వలస కూలి 2, వలస కూలి 1, వాగ్భూషణం Telugu విభాగం, ఇది Telugu పైన ఉంది. ధర్మార్జునులు, నేనెరిగిన బూర్గుల, ధర్మార్జునులు, ఉద్యమ స్ఫూర్తి, ఆచార్య జయశంకర్, ఈ విధంగా మనకి పాఠాలన్నీ ఉన్నాయి. మనకి ఏ పాఠం కావాలనుకుంటున్నామో ఆ పాఠాన్ని పైన మనము క్లిక్ చేసుకోవాలి. ఉదాహరణకి క్లిక్ చేస్తున్న పల్లెల రామ్మోహన్ సార్ గారు చెప్పినటువంటి క్లాస్ ఇది.
9వ తరగతి telugu వాగ్భూషణ పాఠం.
మాట అక్షరాలు రెండైనా అక్షయమైన శక్తి కలిగిన పదం. బుద్ధి వికసించడానికి కారణం మాట.
ఈ విధంగా అయితే ఆ విధంగానే మీరు telugu కాదు, మీరు మ్యాథ్స్ క్లాస్ మిస్ అయ్యారు, మ్యాథ్స్ పైన క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఎక్కడ ఏ వీడియో మీరు మిస్ అయ్యారు, ఏ సబ్జెక్ట్ మిస్ అయ్యారు, ఇక్కడ మన టైటిల్స్ కనిపిస్తున్నాయి కదా, టైటిల్స్ ఆధారంగా ఏదైతే మిస్ అయ్యారో ఆ మిస్ అయినటువంటి చాప్టర్ని ఇక్కడ ప్రోబబిలిటీ అనే ఆప్షన్ ఉంది, ఇక్కడ చాప్టర్ ఉంది 2, దీన్ని మిస్ అయ్యారు, దీనిపైన క్లిక్ చేయండి, క్లాస్ వస్తుంది మీకు. ఇక్కడ చూడండి ఈ విధంగా.
Good morning children. Welcome to the digital classes. Are you ready with your notebook and pen? In the last lesson,
ఆ విధంగానే మరో సబ్జెక్ట్ అనుకుందాం. ఇక్కడ ఏ సబ్జెక్ట్ అయినా సరే సోషల్ క్లాస్, సోషల్ ఏదో మిస్ అయ్యారు, ఇక్కడ మీరు సోషల్లో ఏదైనా క్లాస్ ఇష్టం వచ్చిన క్లాస్, ఇందులో ఏ క్లాస్ అనుకుంటున్నారో ఆ క్లాస్ ఇండియన్ రివర్స్ అనే క్లాస్ ఉంది. ఇక్కడ ఇండియన్ రివర్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇండియన్ రివర్స్ అనే క్లాస్ వస్తుంది మీకు. ఈ విధంగా మనం yadagiri ఛానల్లో ఏ క్లాసులు అయితే మిస్ అవుతున్నామో, టీశాట్లో ఏ క్లాసులు అయితే మిస్ అవుతున్నామో అవి మనకు అనుకూలమైన సమయంలో, మనకి ఏ సమయం అయితే అనుకూలం ఉంటుందో ఆ సమయంలో మనకు అందుబాటులో ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న సమయంలో మనం ఆ క్లాసును ఈ విధంగా tsat app ద్వారా చూడొచ్చు. ఇంకా ప్రధానంగా పల్లెటూరులో సిగ్నల్ సమస్య ఉంటుంది. ఎక్కడైనా కానీ ఉదయం పూట సిగ్నల్ చాలా వీక్ ఉంటుంది. ఫోన్ చేతిలో ఉన్నప్పటికీ కూడా సిగ్నల్ సరిగా ఉండకపోవడం వల్ల మనం క్లాసులు వినలేకపోతాం. అలాంటి వారు కూడా రాత్రి 9 గంటల తర్వాత సిగ్నల్ కొద్దిగా ఎక్కువ వస్తుంది. అలాంటి సమయంలో మనం tsat app ద్వారా ఉదయం నుంచి మిస్ అయిపోయినటువంటి క్లాసులను కూడా మళ్ళీ వినొచ్చు. లేదా మనం లైవ్లో క్లాస్ చూసాం, ఇంకా అర్థం కాలేదు, అర్థం కాలేదన్న క్లాస్ మళ్ళీ ఇక్కడ tsat యాప్లో మళ్ళీ ప్లే చేసుకొని మీకు ఇష్టం వచ్చిన పాఠాన్ని మళ్ళీ వినొచ్చు. వర్క్ షీట్ పూర్తి చేస్తున్నారు, క్లాస్ విన్నారు కానీ వర్క్ షీట్ పూర్తి చేస్తున్నారు. వర్క్ షీట్ పూర్తి చేసే సమయంలో కొన్ని సందేహాలు వస్తాయి. కొన్ని సందేహాలు వచ్చినప్పుడు మళ్ళీ ఆ పాఠాన్ని మళ్ళీ విని ఆ వర్క్ షీట్ పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా ఎంతో గొప్ప అవకాశం ఉంది మనకు tsat app మనకు కల్పిస్తుంది. ఈ telangana ప్రభుత్వం ఈ tsat యాప్ను తయారు చేసి మనకు పెట్టింది. మనకు yadagiri channel, tsat TV ఛానలే కాకుండా tsat app ద్వారా కూడా మనం అన్ని ఆన్లైన్ క్లాసులను శ్రద్ధగా విని మనము ఈ కరోనా సమయంలో కూడా మన చదువుకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందుకు వెళ్ళవచ్చు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఈ tsat app గురించి తెలిసిన వాళ్ళు మిగతా వాళ్ళకి తెలపండి.
ఉపాధ్యాయులు విద్యార్థులకు తెలపండి, తల్లిదండ్రులకు తెలపండి. తల్లిదండ్రులు తెలుసుకొని విద్యార్థులకు ఈ యాప్ ఏ విధంగా ఉపయోగించాలో తెలిపి వారిని క్లాసులు మిస్ కాకుండా ఆ యొక్క మిస్ అయిపోయిన క్లాసుల యొక్క గ్యాప్ను ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. సంతోషం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట గుర్తు నొక్కండి. గంట గుర్తు నొక్కడం ద్వారా అందరికంటే ముందుగా మా వీడియోలు నోటిఫికేషన్ల రూపంలో చూడగలుగుతారు. స్వస్తి. సర్వం శ్రీ కాళికాదేవి సమర్పణ మస్తు.